హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా ఎకరానికి 7500 రూపాయలు, దాంతోపాటు రైతు బంధు సంబంధించి రైతు రుణమాఫీ సంబంధించి ఒక అప్డేట్ అయితే ఫ్లాష్ అప్డేట్ తీసుకొచ్చారండి. ఆ విషయాలన్నీ కూడా వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసేటువంటి ప్రతి వీడియో అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో కనుక వచ్చినట్లయితే దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చేసిందండి. అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకుందామండి మనం. రైతు బంధు, రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీ పథకాలను అయితే ప్రకటించింది. అందులో భాగంగా రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తుందా, గత ప్రభుత్వం ప్రవేశపెట్టినట్టే రైతు బంధు పథకాన్ని అమలు చేస్తుందనే అంశంపై రైతుల్లో చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే వానాకాలం సీజన్ ప్రారంభం కావడంతో ఇప్పటికే జిల్లా యంత్రాంగం కూడా దీనిపైన కసరత్తు అయితే చేయాల్సి అయితే ఉంది. ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మనకు ఆల్రెడీ ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేస్తామని కూడా చెప్తుంది అనమాట. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో ముక్కోటి దేవుళ్ళు కూడా సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే చెప్పారు. రైతు రుణమాఫీ బ్యాంకులో సహకార సంఘాలతో రుణాలు పొందే పరిస్థితి అయితే లేదు కాబట్టి ఈలోపు పెట్టుబడి సాయం ఎప్పుడు ఇస్తారా అనేది రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి మరి రైతులు చెప్తున్నది ఏంటంటే ప్రధానంగా రైతు భరోసా అమలు చేస్తే బాగుంటుందని, ఎకరానికి 2 సీజన్లు కలిపితే మొత్తానికి 15,000 రూపాయలు అయితే అవుతుంది. రైతు కూలీలకు కూడా ఏడాదికి 12,000 రూపాయలు అందజేస్తామని చెప్పింది కదా. మరి ఇప్పటికే అధికారం వచ్చి 6-7 నెలలు అయితే గడుస్తుంది పథకానికి సంబంధించి. కానీ గత ప్రభుత్వం అమల్లో ఉన్న రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే ఇచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఆ లెక్కన చూసుకున్నట్లయితే ఒక జిల్లాకు చొప్పున 136 కోట్లు 1,48,775 మంది అయితే రైతుల బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేసింది అనమాట. చాలా మందికి ఈ రకంగా అయితే ఉంది. ప్రస్తుతానికైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే అందరు కూడా వేసింది. సో ఈ సీజన్ మొత్తం చూసుకున్నట్లయితే 7,500. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చి ఎకరానికి 5,000 రూపాయలు అయితే వేసింది, 7,500 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది. సో మొత్తానికి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి 7,500 రూపాయలు కూడా ఫస్ట్ సీజన్కి అయితే ఇవ్వాలి. మార్చి రైతు భరోసా పథకాన్ని అమలు చే ఆలోచనలో కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే మార్గదర్శకాల కోసం ప్రభుత్వం వానాకాల సీజన్ ఇప్పుడు స్టార్ట్ కావడంతో ఏదైతే రైతులకు కౌలు రైతులకు అందించాలని చెప్తున్నారు. ఇక వీరం కుమార్ అండ్ ఒక రైతు ఓదెలు చెప్తున్నారు ఏంటంటే మరి ఆల్రెడీ చెప్పారు ఇస్తామని, ఇప్పటికీ ఎరువుల మందు బస్తులు సబ్సిడీ అయితే ఉండేది కానీ ఏ ప్రభుత్వం ఇవ్వలేదు, అది కూడా ఇస్తే బాగుంటుందని చెప్తున్నారు.
కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పారు కాబట్టి అది ఏ రకంగా ఇస్తారు మరి పట్టాదారులకు సంబంధించి అని చెప్పేసి కొంత సందిగ్ధం అయితే ఉందన్నమాట. ఇక మొత్తానికి తనకున్న 2 ఎకరాలతో పాటు మరో 8 ఎకరాలు ఒక రైతు అయితే సాగు చేస్తున్నాడు. విత్తనాలు, కూలీల ఖర్చులు ప్రతి ఏటా పెరిగిపోతున్నాయి కాబట్టి వీటిని అన్ని దృష్టిలో ఉంచుకొని రైతు భరోసా పథకం మాలో భరోసాగా నింపే ఉంటుంది. మరి అమలు చేస్తే రైతుల కౌలు ఆదుకోవాలని కూడా కోరుతున్నారు. అయితే రైతుల ఆవేదన ఈ రకంగా ఉంది. ఇక రైతు బంధు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే రైతు బంధు సంబంధించి 7,500 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశాయి. యాసంగి సీజన్ రావడంతో ఇప్పటికే రైతుల ఖాతాలో డబ్బులు వేసినటువంటి డబ్బులు అనేది బ్యాంకుల ఖాతాల నుంచి మళ్ళీ తిరిగి గవర్నమెంట్కే పడుతుంది, రైతుల ఖాతాలో అయితే జమ కావడం లేదు. దీనికి ప్రధానంగా రైతులకు దగ్గర ఇంటి పేరు కావచ్చు, పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డు ఏ చిన్న పొరపాటు దొరికినా కానీ బ్యాంకర్లు వాటిని మళ్ళీ తిరిగి వెనక్కి పంపించడం వల్ల ఆ డబ్బులన్నీ కూడా రైతు బంధు డబ్బులు పడలేకపోవడం వల్ల ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత, ఇక అధికారుల్లో నిర్లక్ష్యం వల్ల ఆరోపణలు అయితే మూటగట్టుకుంటున్నారు. ఇక ప్రధానంగా ఇందులో ప్రధాన సమస్య వచ్చేసి ఇప్పటి వరకు 19,000 మంది రైతులు ఈ రకంగా అయితే ఉన్నారట. మొత్తానికి రైతు బంధు పడని వారైతే ఆ వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ రకంగా రైతు బంధు ఆల్రెడీ ప్రభుత్వం విడుదల చేసినా కూడా రైతు బంధు అయితే పడలేదు అవి ఆరోపణలు అయితే ఉన్నాయి. దీన్ని ఒకసారి దృష్టి సాధించి ఇప్పటివరకు రైతు బంధుకి ఎవరికైతే పడలేదో వారికి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. మరోటి రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఆ వర్గాల్లో చర్చ అయితే నడుస్తుంది. జూన్లో ఇప్పటికే స్టార్ట్ అయింది కాబట్టి జూలైలో వచ్చే మరి దీనికి సిద్ధంగా ఉండాలని ప్రతిపాదన కూడా వస్తున్నట్టు తెలుస్తుంది. అంతకంటే ముందు రైతులు చెప్తున్నది ఏంటంటే ఈ సీజన్ అనగా ఈ నెలలో ఇస్తే కాస్త కూస్తో పెట్టుబడి అయితే మరి కూలీల ఖర్చులు ఇవన్నీ కూడా పెరిగిపోయాయి కాబట్టి ప్రభుత్వం ఆదుకోవాలని అంటున్నారు. రైతు రుణం సంబంధించి ప్రభుత్వం అయితే ఒకేసారి అయితే ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది కాబట్టి దీన్ని రాజస్థాన్ మోడల్లో ఒకేసారి విడుదల చేయాలని కూడా ప్రభుత్వం అయితే నిర్ణయిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇవన్నీ కూడా జరగాలంటే కాస్త టైం పడే అవకాశాలు ఉంది. ప్రస్తుతానికైతే బ్యాంకుల నుంచి ఒక స్పష్టంగా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి సో ప్రభుత్వం తాజాగా దీనిపైన పలు దఫాలుగా మీటింగ్లు, చర్చలు అయితే జరగబోతున్నాయి. మొత్తానికి రైతు బంధు ఇంకెవరికైనా పడకపోయినా కూడా ఈ పడే అవకాశాలు కూడా ఉంది. ఒకసారి చెక్ చేసుకొని ఫోన్లోకి ఇప్పటివరకు 5 ఎకరాల లోపు ఉన్న వారికి వేశారు కాబట్టి రైతు భరోసా సంబంధించి ఏ డేట్న పడుతుంది ఏంటంటే మనకు వచ్చే నెలలో పడే అవకాశాలు కూడా ఉంది. చూడాలి, ఈ లోపు మన ప్రభుత్వం నుంచి కావచ్చు, ఆ రైతుల నుంచి ఏమైనా వ్యతిరేకత వచ్చినట్లయితే ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. రూల్స్ అండ్ రెగ్యులేషన్ చూడాలి. మీరు రైతులు రైతు బంధు ఈసారి ఎన్ని ఎకరాలకు పరిమితి పెట్టాలి, 5 ఎకరాల 10 ఎకరాలు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రైతు బంధు తీసుకున్నారో కూడా వీడియో రూపంలో కింద అనగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఇచ్చినప్పుడు తెలియజేస్తాం. చూస్తున్న ప్రతి